ఎంత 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 ఒక మామూలుగా ఇంత సాధారణ విద్యార్థులతో ఇంత అద్భుతమైన ఫలితాలను మనం సాధించగలుగుతున్నాం ఈ తిరుమలలో. నువ్వు చాలా నేర్చుకోవాలి అనే విషయాన్ని చెప్తే ఆ అమ్మాయి చాలా ఫీలింగ్. కానీ పేరెంట్స్ దాన్ని అర్థం చేసుకుని దాన్ని అర్థం చేసుకుని ఏమండి మా ఆ పిల్లలతో మాట్లాడుతూ ఆ సబ్జెక్ట్స్లో ఎక్కడైనా లేకుండే వాడిని ఎక్కడికప్పుడు సబ్జెక్టు పరంగా వాడికి ఏమన్నా చెప్తాం, పిల్లలు రండి మా దగ్గరికి రండి, ఏదైనా అడగ ఎంత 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 ఒక మామూలుగా ఇంత సాధారణ విద్యార్థులతో ఇంత అద్భుతమైన ఫలితాలను మనం సాధించగలుగుతున్నాం ఈ తిరుమలలో.
వీళ్ళు ప్లాన్ చేసి ఎంత బాగా ఈ ఇన్స్టిట్యూట్ని డెవలప్ చేస్తున్నారు అంటే, మేజర్గా చెప్పుకోవాలంటే అండి, ఎప్పుడైనా ఫౌండర్ కనుక కరెక్ట్గా ఉంటే, అంటే ఇప్పుడు ఆ, తిరుమలరావు గారు కనుక ఫౌండర్ కరెక్ట్గా ఉంటే,
ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను, ఎందుకంటే తిరుమల పెట్టిన మొదటి సంవత్సరమే విజయవరం అనే ఒక స్టూడెంట్ తీసుకుంటే భీమవరం తిరుమలలో జేఈ మెయిన్స్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చిందండి. ఎందుకంటే ఆ నమ్మకం, ఆ తిరుమలరావు గారు అంటే నమ్మకం, ఆ సిస్టమ్ మీద నమ్మకం, అక్కడ ప్రోగ్రామ్ మీద నమ్మకం, అక్కడ ఉన్న ఫ్యాకల్టీ మీద నమ్మకం. అందువల్ల మాకు వేరే పనులు అంటూ లేకుండా నేను కానీ, వరం గారు కానీ, సురేష్ రెడ్డి గారు కానీ కంప్లీట్.
నేను చూశాను అనమాట. వీళ్ళు యాక్చువల్గా ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఏమీ లేదు, తిరుమల రాజమండ్రిలో బాగా ఫేమస్. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ కష్టం నేను చూశానండి. నిజంగా ఎంత డెడికేటెడ్గా వీళ్ళు వర్క్ చేసి ఇంత దీనికి తీసుకొచ్చారు అంటే seven thousand members is not an easy thing చెప్పాలి అంటే. అంటే నేను అనుకున్నాను ఇక్కడికా ఈ లోపలికా ఎలా వస్తారు అసలు, మాకైతే పేషెంట్స్ వస్తారు, మాది ప్రకృతాశ్రమం అనమాట. ఇక్కడికి స్కూల్ ఎలా వస్తారు అసలు, ఇంతలా ఆల్రెడీ భవన్స్ ఉంది, ప్లస్ టౌన్లో లోపలికి కాలువగట్ట అంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోపలికి కమ్యూనికేషన్ లేదు, అక్కడి నుంచి నడుచుకుని రావాలి, అసలు ఎలా ఇల్లు ఇక్కడ ప్లాన్ చేశారు అసలు అనుకున్నాను అనమాట నేను. పాపం వాళ్ళకి ఉండడానికి కూడా లేకపోతే మేమే ఇచ్చామండి రెసిడెన్స్. వీళ్ళ వర్మగారి వైఫ్ అయితే అసలు she was pregnant అనమాట. ఎంత డెడికేటెడ్గా అంటే నేను కూడా అర్లీగా లెగిసి ఎయిటీన్ అవర్స్ డే వర్క్ చేసే టైప్ అనమాట. సో నేను అనుకున్నాను ఏంటి వీళ్ళు కూడా అంత నాలాగే ఎర్లీగా లెగిసిపోతున్నారు, ఆవిడేమో ప్రెగ్నెంట్ అయినా కూడా ఆవిడ వెళ్ళిపోతున్నారేంటి వర్క్కి ఇదంతా చూసుకోవడానికి అని నేను అనుకునేదాన్ని. ఓ నేనే కష్టపడుతున్నానేమో అనుకునేదాన్ని. బట్ వీళ్ళని చూసిన తర్వాత ఏంటంటే అసలు yeah there are so many people dedicated ఇలా వర్క్ చేసి ఇలా కమిటెడ్గా ఉన్న వాళ్ళు అనుకున్నాను.
సో ఇలా స్టార్ట్ చేయడం వాళ్ళు మేబీ టూ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ చేశారు. కానీ అసలు నేను అనుకున్నాను, ఓ వీళ్ళు చాలా పబ్లిసిటీ ఇస్తున్నారేమో, లేకపోతే అసలు ఇంతమంది ఎలా వచ్చారా ఇక్కడికి ఆ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి అనుకుని అనుకున్నాను. ప్లస్ వీళ్ళు చెప్తూ ఉండేవారు అనమాట, ఎప్పుడు ఏంటంటే సీట్స్ ఇన్ని వచ్చినాయి అండి అని. అంటే మాకు ఇంకా ఆయన బ్రదర్ కింద చెప్పాలి అంటే ఆవిడ ఒక వదిన, ఈయన ఒక బ్రదర్ కింద మేము అంత ఫ్రెండ్లీగా అయిపోయాం అనమాట. అంటే ఆశ్రమంలోనే స్టే చేశారు కాబట్టి. సో అలాగా అని అడిగేవాళ్ళు అనమాట, ఎలా ఉందండి ఇంప్రూవ్మెంట్, ఎలా ఉంది, ఎలా వస్తున్నారు, స్టాఫ్ వస్తున్నారా, అసలు ఇంత లోపలికి వచ్చి స్టాఫ్ ఎలా వర్క్ చేస్తున్నారు అనేసి నేను కూడా మధ్యలో చూసి వెళ్తూ ఉండేదాన్ని. సో దినదిన అభివృద్ధిగా వీళ్ళు గ్రో అవడం అంటే it's not an easy day అండి, వన్ డే వర్క్ కాదు అది. అది ఎవ్రీ డే అందరూ కలిసి డెడికేటెడ్గా మీ పిల్లలు మా పిల్లలు అనుకుని చేస్తున్న ఎఫర్ట్ మూల వాళ్ళకి ఆ రిజల్ట్స్ వస్తున్నాయండి. అంటే స్కూల్స్ అన్నీ ఉంటాయి, చాలా చోట్ల ఉంటాయి, కానీ ఈ ప్రైజెస్కి మీరు ఇంత డెడికేటెడ్గా వర్క్ చేసే వాళ్ళు ఎవరు ఉండరండి. అంటే నేను చూశాను కాబట్టి ఎదుగుదల అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఏంటంటే సరస్వతి పూజ కూడా చేస్తారనమాట. సో నేను వచ్చి విజిట్ చేస్తుంటాను, ఏంటి ఇంతమంది జనం పెరిగిపోతున్నారు అసలు, లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఎంత అంటే అసలు స్ట్రెంత్ ఇంతమంది ఉన్నారు అంటే అరౌండ్ సెవెన్ థౌజండ్ అన్నాను. వావ్, అసలు సెవెన్ థౌజండ్ అనుకోలేదండి, maybe four thousand five thousand ఏమో అనుకున్నాను. హాస్టల్ పిల్లలు కూడా ఇంతలా ఉండి ఇంత చేస్తున్నారంటే ఎంత కమిటెడ్గా మార్నింగ్ టిల్ నైట్ వాళ్ళు కష్టపడితే ఇంత రిజల్ట్స్ ఇవ్వగలరండి. అందరూ పేరెంట్స్ ఈజీగా వచ్చి అనేస్తూ ఉంటారు, ఏముంది మా పిల్లల్ని తిట్టారు, మేము చెయ్యము, మీరు కొట్టారు. కాదండి, పిల్లల్ని కొట్టాలి, కొట్టకపోతే ఎలాగా చెప్పండి? వాళ్ళకి తెలియంది తెలియజేయాలి కదా మనం. పేరెంట్ కింద మన పిల్లలు, మన పేరెంట్స్ మనం కొట్టలేదా, తిట్టలేదా? అప్పుడు జనరేషన్ ఎంతో ఇప్పుడు జనరేషన్ కూడా అంతే. Problem is with the parent అండి, not with the children. Remember that. అర్థమైందా? ఈ జనరేషన్ పిల్లలు, ఈ జనరేషన్ పిల్లలు పిల్లలు అంటున్నాం, we are wrong. మనం అలవాటు చేస్తున్నాం వాళ్ళకి, వాడు అడిగింది ఇవ్వాలని ఎందుకండి అసలు అవసరమే లేదు. నెసెసిటీ అయితే ఇవ్వండి, అర్థమైందా? కంఫర్ట్ జోన్ నుంచి బయటికి తీసుకుంటాను అసలు పిల్లల్ని. ఎందుకండి కష్టాలు వస్తూ ఉంటాయి మనకి, అది కష్టం. మనం ఏంటంటే కష్టపడకుండా కాదు, కష్టాల్లో కూడా ఎలా మనం ముందుకెళ్ళాలని అన్న పిల్లలకి నేర్పితే వాళ్ళు ఎక్కడైనా షైన్ అవుతారు. మనం ఏం చేస్తున్నాం, అమ్మ ఎండ ఆడుకోవద్దమ్మా, ఇప్పుడు లోపలికి వచ్చేదా ఏసీలోకి వచ్చే అంటున్నాం. ఏ మనం ఆడుకోలేదా ఎండలో? మనం హెల్తీగా లేమా? మన పేరెంట్స్ మనకి ఏమి మనకి మంచిగా ప్రేమగా చూసుకోలేదా? అంత ఎక్స్ట్రా ప్యాంపరింగ్ అండి. అసలు ఏంటంటే చిరాకు పెడతాను అనమాట నాకైతే. అసలు సొసైటీ ఎక్కడికి వెళ్తుంది, నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఎలా ఉంటారంటే భయం వేస్తుంది ఆలోచించుకుంటుంటే. ఇప్పుడు తరమే ఇలా ఉన్నారు అంటే ఇంకా నెక్స్ట్ తరం ఏంటి? వాళ్ళకు ఒక ఫోన్ మాట్లాడడానికి టైం ఉండట్లేదు.
సినిమా అంటే వెళ్ళిపోతారు, ఫోన్ అంటే వెళ్ళిపోతారు, ఏదంటే దానికైతే టైం ఉంటుంది. కానీ అమ్మ ఎలా ఉన్నావు అన్న దానికి టైం లేదు. పోనీ ఏదైనా ఊరు వెళ్తే పలకరించి ఇది లేదు. ఎందుకంటే అలా అయిపోతున్నారు? వాళ్ళకి సెపరేట్ రూమ్సా, వాళ్ళకి సెపరేట్ కబోర్డ్సా? మీ ముగ్గురం పిల్లలు అండి. మా పేరెంట్కి చెప్పులు తెగిపోతే ఇంకో చెప్పు కొనేవారు తప్పితే ఇంకోటి ఎక్స్ట్రా ఉండేది కాదు. ఇప్పుడు కబోర్డ్లో ఒక ర్యాక్ పెద్దన్నది, ఒక ర్యాక్ చిన్నది, ఒక ర్యాక్ నాది. ఏ మనం వెళ్ళలేదా ఫంక్షన్స్కి? మనం వాల్యూగా చూడలేదా? మనం అందరం చదువుకొని మనం పైకి రాలేదా? మనం ఇప్పుడు మనం సంపాదించుకోవట్లేదా? ఏదో ఎవడో కార్లో వచ్చాడమ్మా అంటాడు ఎవడో పిల్లోడు. అయితే నువ్వు కారు కొనిపెట్టాలా? నువ్వు సంపాదించుకుని నువ్వు కష్టపడి నువ్వు కొనుక్కో అని గైడ్ చేయాలి. కానీ మనకి ఆడ బైక్ వేసుకొచ్చాడు, అమ్మ ఆడ బుల్లెట్ వేసుకొచ్చాడు అంటే చెడిపోయేది మనమే. ఈ జనరేషన్ కిడ్స్ అసలు రాంగ్ కాదండి, they are really good. And అంటే ఎలా చెప్పాలి అంటే మనకున్న తెలివి కంటే చాలా ఎక్కువ ఐక్యూ ఉంది వాళ్ళకి. అది మనం మంచి వేలో కనుక స్టడీస్ వైపు తీసుకెళ్తే నిజంగా వండర్స్ జరుగుతాయి, చాలా మిరాకిల్స్ జరుగుతాయి అన్నమాట. అది మానేసేసి మనం ఈ బట్టల దగ్గర, బైకుల దగ్గర, కార్ల దగ్గర, ట్రిప్పుల దగ్గర వీటిలో చెప్తున్నాం వాళ్ళకి. ఎంతవరకు కరెక్ట్? సో మనం యాజ్ అ పేరెంట్ మనం కరెక్ట్గా గైడ్ చేస్తే వాళ్ళు కూడా కరెక్ట్గా ట్యూన్ అయ్యి ఇలాంటి కనుక ఇన్స్టిట్యూట్స్ కనుక మీరు కనుక వేయగలిగితే we will వాళ్ళకి ఏంటంటే అంత ఎలా చెప్పాలంటే.
ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మరి తిరుమల విద్యా సంస్థ అయినటువంటి మరి తిరుమలరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి విశాఖపట్నం, తణుకు, రాజమండ్రి, భీమవరం బ్రాంచ్లో సుమారుగా ముప్పై ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థులు మరి తల్లిదండ్రులతోటి భీమవరంలో అతిపెద్ద అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. తిరుమల విద్యా సంస్థల వారికి ముందుగా పశ్చిమ గోదావరి జిల్లా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ doctor Koram Musalaiah, public for social justice ఆలియా డైరెక్టర్గా మాట్లాడుతున్నాను. మిత్రులారా, మరి ఈ విద్యా సంస్థలో అనేక మంది విద్యార్థిని విద్యార్థులు మరి ఉచ్చన్నత స్థాయికి చదువుకుని ఎక్కడో ఢిల్లీలో నిట్లో మరి డాక్టరేట్లుగా అనేక మంది కొన్ని వేల మందిని తీర్చిదిద్దినటువంటి విద్యా సంస్థలు కూడా మరి దేవుడి దయ వల్ల ఆ అమ్మవారు విలవేల్పోయినటువంటి శ్రీ మావుళ్ళమ్మ సాక్షిగా, పంచారామలింగాల సాక్షిగా మరి ఎంతో డెవలప్ చేసి ఈ వర్మ గారు, సాయిరాజు గారు ఇద్దరు కూడా డైరెక్టర్స్ ఇద్దరు కూడా చాలా కష్టపడి పనిచేస్తూ మరి తల్లిదండ్రులు పేరెంట్స్ కూడా విద్యార్థులు సొంత విద్యార్థులుగా సొంత పిల్లలుగా భావించి మంచి హాస్టల్స్ ఫుడ్ని ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలతో మంచి విద్యా సంస్థ నడుపుతున్నటువంటి తిరుమలరావు గారికి వారి దంపతులిద్దరికి కూడా ధన్యవాదాలు. అవగాహన సదస్సులో మూడు గంటల సేపు అనర్గళంగా మాట్లాడిన తిరుమలరావు గారి దంపతులిద్దరికి కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వర్మ గారికి సాయిరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మిత్రులారా నమస్కారాలతో.
నమస్తే అండి, నా పేరు సరిదే మాధవి అండి. మాది పాలకొల్లు. మా బాబుని ఇక్కడ నైన్త్ క్లాస్లోనే జాయిన్ చేసామండి. తీసుకొచ్చి నైన్త్లో జాయిన్ చేసాం. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్కి వచ్చాడండి. టెన్త్ నైన్త్ బాగా వచ్చినాయండి. అలాగే టెన్త్ క్లాస్ కూడా సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ఎయిటీ ఎయిట్ వచ్చినాయి సార్. ఆరు వందలకి ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు వచ్చినాయండి. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా కన్ఫామ్గా నాలుగు వందల అరవై ఐదు డెఫినెట్లీ వచ్చేస్తాయని చెప్తున్నాడండి. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వాతావరణం బాగుందండి. మెయిన్ మెయిన్ ఏంటంటే ఫుడ్ కానివ్వండి, ఇక్కడ ఎన్విరాన్మెంట్ కానివ్వండి, ఏ చదువు చెప్పే ఈ వీళ్ళు ఉంటారు కదండి సార్లాళ్ళు కానివ్వండి, అంతా చాలా బాగుందండి. ఎడ్యుకేషన్ పర్పస్ ఏంటి అన్నీ కూడా నీట్నెస్ కానివ్వండి, పిల్లల్ని చూడటం కానీ, మనం తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నామో ఇంకా అలాగే ఇక్కడ కూడా వీళ్ళు కూడా అలాగే ట్రీట్ చేస్తారండి. పిల్లల్ని గసరటం కానివ్వండి, కొట్టడం కానీ అలాంటివి చేయరండి. వీళ్ళు తల్లిదండ్రులను వదిలేసి వచ్చి మన దగ్గర ఉంటున్నారు చదువుకోవడం చదువుకోవడం కోసం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఫీజులు ఎక్కువ ఫీజులు అవి కట్టి ఎందుకు చదివిస్తున్నారు, పిల్లలు బాగుండాలనే కదా అని చెప్పి పిల్లల్ని అసలు కేకలేయటం కానీ భయపెట్టడం కానీ అసలు అలాంటివి ఉండవండి. చాలా బాగా ఉందండి అంతా కూడా, ఎడ్యుకేషన్ కానివ్వండి, పిల్లలు చూసుకోవడం కానీ. మా బాబు అయితే చాలా బాగా చదువుతున్నాడండి. ఎవరికైనా కూడా నేను ఇక్కడే జాయిన్ చేయమని చెప్తున్నాను కూడానండి. నెక్స్ట్ ఈ అవగాహన సదస్సు కూడా ఇవాళ చాలా ఇది వచ్చిందండి. ఏంటంటే చాలామంది వచ్చారండి ఈరోజు జాయిన్ చేయడానికి. న్యూ అడ్మిషన్స్ కూడా చాలా వచ్చినాయండి. వాళ్ళందరితో కూడా చాలా మాట్లాడానండి అందరితోనూ. వాళ్ళు కూడా జాయిన్ చేయడానికి రెడీ అయ్యారండి. టెస్ట్ రాయించారండి. అందరూ అందరూ కూడా క్వాలిఫై అయినంత మట్టికి అందరూ కూడా జాయిన్ అవ్వడానికి రెడీ అయ్యారండి. చాలా బాగుంది సార్. తిరుమల అయితే ఎక్సలెంట్ అండి. నమ్మ జాయిన్ చేయొచ్చండి ధైర్యంగా. పిల్లల్ని మనం ఇక్కడ ఉంచొచ్చండి. Thank you.
నా పేరు కె సత్యమణి అండి. బేతపూడి నుంచి వచ్చాను. బేతపూడి నుంచి అవగాహన సదస్సు కోసం వచ్చానండి. ఎలా ఉంటుంది ఏంటని. ఇవ- ఈ అవగాహన సదస్సులో చాలా కొత్త కొత్త విషయాలు తిరుమల సారు, సరోజినీదేవి మేడం గారు చాలా విషయాలు చెప్పారు. పిల్లల్ని ఎలా పెంచాలి, ఎలా ఉండాలి, పేరెంట్స్ పిల్లలతో ఎలా ఉండాలి, ఏంటి కేరింగ్ ఎలా ఉండాలి అనేది అవగాహన స- విషయ అవగాహన సదస్సు అయితే చాలా చాలా బాగుందండి. చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. చాలా బాగుంది. మా పిల్లల్ని ఎగ్జామ్ రాయి రాయిపించడానికి తీసుకొచ్చాను. ఆ, అవగాహన సదస్సు వల్ల చాలా కొత్త కొత్త విషయాలు అయితే తెలిసినాయండి. చాలా బాగుంది.
సంస్థలో జరిగిన అవగాహన సదస్సుకు విశేషమైన స్పందన రావడం జరిగింది. దాదాపుగా మా దగ్గర రెండు వేల మంది విద్యార్థులు పరీక్ష రాయడం, అలాగే సుమారు ఐదు వేల మంది పేరెంట్స్ దాకా మా దగ్గరికి వచ్చి ఈ అవగాహన సదస్సుకి హాజరవడం జరిగింది. ఈ అవగాహన సదస్సు ప్రతి సంవత్సరం నిర్వహించి ఈ అవగాహన సదస్సు విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కూడా ఐఐటి జేఈ, అలాగే జేఈ మెయిన్స్, నీట్ పరీక్షలపై, అలాగే భవిష్యత్తు లో ఎలాంటి ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అవ్వాలి, ఎలా కేర్ తీసుకోవాలి, ఆ సిక్స్త్ క్లాస్ నుంచి కూడా ఎలా కేర్ తీసుకోవాలి, మన పిల్లల తల్లిదండ్రుల యొక్క పాత్ర ఏంటి, విద్యార్థుల యొక్క పాత్ర ఏంటి, అలాగే టీచర్స్ యొక్క పాత్ర ఏంటి అని తిరుమలరావు సారు, చైర్మన్ సారు, అలాగే సరోజిని మేడము, అలాగే మేము చక్కగా చెప్పడం జరిగింది. దీంట్లో దీని అందరూ కూడా తీసుకుని చాలామంది విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు మోటివేట్ అయ్యి చాలా అద్భుతమైన మంచి వాళ్ళ కెరీర్ని వాళ్ళు డెవలప్ చేసుకుని బిల్డప్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఖచ్చితంగా ఇలాంటి అవకాశం సాధిస్తున్నాం ఒక అంటే ఖచ్చితంగా బాగా మోటివేట్ చేయడం, అలాగే ఒక మంచి మార్గంలో ఒక మంచి వాల్యూస్తో మాట్లాడి పిల్లల్ని పేరెంట్స్ని మోటివేట్ చేయడం అనేది ఇది ఒక సామాజిక బాధ్యతగా కూడా మేము ఈ తిరుమల విద్యా సంస్థల యాజమాన్యం భావిస్తుందండి. ఓకే అండి, thank you అండి.
ఈరోజు తిరుమల విద్యా సంస్థలు భీమవరంలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇక్కడ భీమవరంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు, అదేవిధంగా ఇక్కడ స్టూడెంట్స్కి కూడా ఈ ఎడ్యుకేషన్ పట్ల, అంటే ఈ ఐఐటి, జేఈ మెయిన్స్, నీట్లపై మా చైర్మన్ నున్నా తిరుమలరావు గారు ఇక్కడ భీమవరం విచ్చేయడం జరిగింది. చాలామంది తల్లిదండ్రులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఎంత హ్యూజ్గా గ్రాండ్ సక్సెస్ చేశారు ఈ ప్రోగ్రామ్ని. అంటే ఈ పేరెంటింగ్, బెస్ట్ పేరెంటింగ్ ఎలా ఉండాలి, ఎలా చదివితే ఎలా చదివిస్తే వాళ్ళు ఉన్నత స్థాయిలోకి వెళ్తారు అనే విషయాన్ని చాలా కూలంకషంగా మా తిరుమలరావు గారు, అదేవిధంగా మా చైర్మన్ మేడం సరోజిని మేడము, అదేవిధంగా మా డైరెక్టర్ సాయిరాజ్ గారు, నేను సురేష్ రెడ్డి గారు, ఇలా తల్లిదండ్రులకు ఉన్నటువంటి సందేహాలపై ఇవాళ చాలా విషయాలు మాట్లాడుతూ చాలా చాలా కూలంకష కూలంకషంగా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఎంతో ఓపికతో దగ్గర మూడు గంటలు జరిగినటువంటి ఈ మీటింగ్ని చాలా శ్రద్ధగా తల్లిదండ్రులు అందరూ కూడా చాలా బాగా సహకరించి వాళ్ళ యొక్క విషయాలన్నీ కూడా క్లారిఫై చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను తిరుమలరావు, తిరుమల విద్యా సంస్థలు భీమవరం చైర్మన్ని. ఈరోజు భీమవరం తిరుమల విద్యా సంస్థల క్యాంపస్లో sixth, seventh, eighth, ninth, tenth అలాగే జూనియర్ ఇంటర్లోకి రాబోయేటువంటి విద్యార్థులు వారి తల్లిదండ్రులకి ఈ JEE mains, JEE advanced, NEET పరీక్షల పైన అవగాహన కల్పించే నిమిత్తం అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. దీనికి విశేష విశేష స్పందన లభించడం మాకు చాలా సంతోషకరం. పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా అధిక సంఖ్యలో ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. సో ముఖ్యంగా పేరెంట్స్కి ఉండేటువంటి అపోహలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగించాలని, అలాగే JEE mains, JEE advanced, NEET జాతీయ స్థాయిలో జరిగేటువంటి పరీక్షలు ఎంత కఠినతరంగా ఉంటాయి, అటువంటి పరీక్షల్లో విజయం సాధించి ఎంబీబీఎస్ చదవాలన్నా, ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీల్లో పిల్లలు జాయిన్ అవ్వాలన్నా స్కూల్ లెవెల్ నుంచే, అంటే సిక్స్త్ క్లాస్ నుంచే పిల్లలు ఏ విధంగా ప్రిపేర్ అయితే, వాళ్ళు ఏ విధమైనటువంటి క్రమశిక్షణతోటి రోజుకి ఎన్ని గంటలు కష్టపడితే, ఎలా ఫోకస్ చేస్తే వాళ్ళు ఈ పరీక్షలో సక్సెస్ అవుతారనేది ఆ మోడల్ కానివ్వండి, ఆ కఠిన ఎంత కఠినతరంగా ఉండేది కానీ ఇవన్నీ కూడా పేరెంట్స్ మనం వివరించడం జరిగింది. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు పిల్లల మీద ఎటువంటి శ్రద్ధ తీసుకోవాలి, అలాగే మొబైల్ యొక్క ఇంపాక్ట్ ఎంత భయంకరంగా పిల్లల మీద పడుతోంది, అలాగే తల్లిదండ్రులు పిల్లలతో ఏ విధంగా వాళ్ళ కాలాన్ని స్పెండ్ చేయాల్సి వస్తుంది, అని తల్లిదండ్రులకు వివరించడం జరిగింది. ఎక్కువగా పిల్లలతో స్పెండ్ చేయమని చెప్పి మేము తల్లిదండ్రులకి గైడ్ చేసాము. తల్లిదండ్రులు పిల్లలకు కనుక టైం ఇవ్వకపోతే వాళ్ళు ఎక్కువగా మొబైల్, టీవీలతోటి ఉండి పనికిరాని విషయాల మీద కూడా వాళ్ళు అటెన్షన్ పే చేసి అకాడమిక్స్లో వాళ్ళు డౌన్ అవుతారనేటువంటి విషయాన్ని కూడా మనం తల్లిదండ్రులకు తెలియచేయడం జరిగింది. అందరూ సహకరించారు. అందరికీ కూడా ధన్యవాదాలు.